ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? వార్త స్టేట్మెంటు అభినవ గాడ్సే revanth reddy, అందుకే కేసీఆర్ చావును కోరుకుంటున్నారు. ఇక్కడ revanth reddy మీద కేటీఆర్ కామెంట్ చేసిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు. ఫోటో ఎవరు చేసిందా? తీన్మార్ మల్లిగాంధీ వేయవలసిన అవసరం ఏమున్నదా ఇక్కడ? తీన్మార్ మల్లిగాంధీ కేటీఆర్ది హరీష్ రావుది కలిపి వేసిండు ఇక్కడ. అంటే వీడు మల్లిగానికి ఎట్లా స్పేస్ ఇవ్వాలి అని అనుకున్నాడు అన్నట్టు, వాడిని ఎట్లా వార్తలల్లో పెట్టాలి, వాడిని వార్తలలో ఉంచి ఎట్లా చర్చ జరిగేలా చూడాలి అనేది పెట్టిండు. అసలు వీంది ఉన్నదా ఇక్కడ రాసిన దాంట్లో? వీని వీని ప్రస్తావన లేదు. ఇది మొత్తం చదివినా కూడా వీని ప్రస్తావన లేదు. ప్రస్తావన లేని మ్యాటర్కు సంబంధం లేకుండా పొంతన లేకుండా ఇక్కడ ఫోటో పెట్టిండు. ఇట్టుంటుంది ఆ పేపర్లో కథ. వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యత. ఇప్పుడు ఈ వా ఈ వార్తకు నాకు తెలిసి ఈ వార్తకు నాకు తెలిసి ఒక రెండు లక్షలు ఇచ్చి ఉంటాడు ఆ మల్లిగాడు, ఒక రెండు లక్షలు ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే వీడు ఆదాబ్ హైదరాబాద్ అని ఒక పేపర్ ఉండే, ఆదాబ్ హైదరాబాద్ అని ఒక పేపర్ ఉండే. ఈ పేపర్ చదివేది వీడు. ఈ పేపర్ చదివినందుకు వీనికి సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు ఆ పేపర్ పడిపోయింది. ఆదాబ్ హైదరాబాద్ అనే పేపర్ ఇప్పుడు పడిపోయింది. ఇప్పుడు ఈ దిశ పేపర్ను చదువుతాడు వాడు. సంబంధం లేదు. ఇప్పుడు ఈ ఫోటోకును ఈ మ్యాటర్కి ఏమైనా సంబంధం ఉన్నదా మీరే చూడుర్రి. మొత్తం చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. జాతిపిత గాంధీని చంపింది గాడ్సే అయితే తెలంగాణ జాతిపిత లాంటి కేసీఆర్పై చిల్లర మాటలు మాట్లాడుతున్నది అభినవ గాడ్సే revanth reddy అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. సోమవారం ఆయన మీడియాతో చిట్చాట్ చేసి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కావాలంటే మేము revanth reddy బట్టలు విప్పి విప్పగలం, ఆయన దాటిన రేఖలు తారల గురించి మాట్లాడగలం, సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల ఆ వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము నోరు విప్పి అన్ని బయట పెడితే రేవంత్ బయట తిరగలేరు, ఆయనకి ఇంట్లో అన్నం కూడా పెట్టరు అన్నారు. ఇది దీనికున్న ఈ ఫోటోకి ఏమైనా సంబంధం ఉన్నదా? ఇప్పుడు ఇక్కడ భట్టి విక్రమార్క గారు డీలిమిటేషన్ గురించి రాసిన ఆయన ఫోటో చేసిండ్రు. ఇక్కడ ఇక్కడ ఉగ్రవాదాన్ని సహించబోమని నిత్య ఈయనే మన మోడీ గారు అన్నారు, ఇది ఒక పద్ధతి ఉన్నది. ఇక్కడ బీసీ బిల్ గురించి ఆ revanth reddy గారు మాట్లాడిండు, ఇది ఒక పద్ధతి ఉంది, వాళ్ళ ఫోటో ఉన్నది. ఇది ఏ ప్రాతిపదికన వేసినావు దిశ పేపరు? మార్కండేయ మార్కండేయ నడుపుతాండు ఆ పేపర్ను. నమస్తే తెలంగాణ నడిపినోడే మళ్ళీ వచ్చి ఇప్పుడు దిశ పేపర్ను నడుపుతాండు. కేసీఆర్కు భజన కొట్టినోడే మళ్ళీ వచ్చి ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్కు భజన కొడతాడు. సిగ్గు అనిపిస్తలేదా మీరు జర్నలిస్ట్లానా? మీరు ఇంత అనుభవం పెట్టుకొని ఎందుకే ఈ మోచేతి నీళ్ళు తాగడం? మీరు తాగితే తాగితిరి, పేపర్లు నడుపుకోవాలంటే టీవీలు నడుపుకోవాలంటే కొంత డబ్బు అవసరం ఉంటుంది. ఉన్నప్పుడు కనీసం ఇక్కడ మల్లిగాని న్యూస్ వేసుకోపోయినావు, మరి అసంటప్పుడు తీన్మార్ మల్లిగాని న్యూసే వేసుకోపోయినావు. అంత ప్రేమ ఉంటే వాడు రెండు లక్షలు మూడు లక్షలు పంపిండు. పంపినప్పుడు వాందే రాసి ఇప్పుడు ఇంత పెద్ద పోటుగాడని ఒక ఒక ఇప్పుడు ఇంత వేసినావు, ఈ యాడ్ వేసినావు, ఈ యాడ్ ప్లేస్లోనే వాందేసావు, రెండు లక్షలు తీసుకొని పేపర్ రాస్తే అయిపోయేది కదా. సిగ్గుండాలి కదా. రాసిన రాసిన మ్యాటర్కును వేసిన ఫోటోకు ఏమైనా సంబంధం ఉన్నదా మార్కండేయ? సిగ్గు తీసుకోకు, సీనియర్ journlist కదా నువ్వు, నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు. ఎవడు చదవ ఎవడు గమనించడేమో, ఇటువంటి బయట వాళ్ళు గమనించరేమో, కానీ నేను తప్పకుండా చెప్తా మీ దురుద్దేశం ఏందో. మరీ సిగ్గు లేకుండా వార్తలు రాసుకొస్తారు. కనీసం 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 విఘ్నత పాటించి మనం ఏం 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 వార్త ఎత్తాం, ఏ ఫోటో ఉండాలి అని సోయి కూడా ఉండకపోతే ఎట్లా?